మార్పు ఒక్కటే మార్పు లేనిది అనే విషయాన్ని టాలీవుడ్ యంగ్ డైరక్టర్స్ చాలా బాగా అర్థం చేసుకున్నారు. అందుకే లాస్ట్ సినిమాలకి లేటెస్ట్ సినిమాలకి మార్పు చాలా స్పష్టంగా చూపిస్తున్నారు. ఈ క్లబ్లో జాయిన్ అయిన కెప్టెన్స్ ఎవరెవరో ఇప్పుడు చూద్దాం.
సరిపోదా శనివారం ట్రైలర్ను చూసిన వారందరూ ఈ రేంజ్ యాక్షన్ సినిమాలో నానిని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయని అంటున్నారు. ఈ కాంబోలో వచ్చిన అంటే సుందరానికి ఈ సినిమాకి ఏ మాత్రం పొంతన ఉండదనే విషయాన్ని పదే పదే అనుకుంటున్నారు. వెంకీ అట్లూరి లక్కీ భాస్కర్ కూడా ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తోంది. ఆర్థిక నేరాల నేపథ్యంలో తెరకెక్కుతున్న సినిమా లక్కీ భాస్కర్. వెంకీ అట్లూరి గత చిత్రాలకు భిన్నంగా సాగుతుంది ఈ లేటెస్ట్ మూవీ. ఈ ఏడాది రిలీజ్కు రెడీ అవుతున్న తండేల్ సినిమాతో చందు మొండేటి కూడా జోనర్ మార్చేశారు. ఎమోషనల్ టచ్ ఉన్న సబ్జెక్ట్ని డీల్ చేస్తున్నారు చందు. సెన్సిబుల్ సబ్జెక్టులను గొప్పగా డీల్ చేస్తారని పేరుంది గౌతమ్ తిన్ననూరికి. ఆయన తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకొచ్చి విజయ్ దేవరకొండ మూవీ చేస్తున్నారు. పూర్తి స్థాయి మాస్ మూవీగా తెరకెక్కుతోంది ఈ సినిమా. శ్రీలంక ఎపిసోడ్తో భారీ హైప్ తెచ్చుకుంది ఈ ప్రాజెక్ట్.